తమ్ముడు బండి ప్రభాకర్ ఏంటంటే ఫస్ట్ జనాలను కృషి చేసే కార్యక్రమాల్లోనే అందరినీ కృషి చేసుకుంటేనే ముంగట పోతాడు. చాలా మంచి క్వాలిటీ. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు సంతోషంగా ఉండడం ఇంపార్టెంట్. మీరు ఇంపార్టెంట్, మీరు సుఖ సంతోషాలతో ఉండాలంటే మేము ఉన్న బాధలను దూరం చేసే బాధ్యత. మీరందరూ కలిసికట్టి నాకు గెలిపించినందుకు ఎన్నోసార్లు అన్నా కృతజ్ఞతలు అన్న. నన్ను మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని కాపాడుకోనికే నా ఎంబడి ఉన్న వేదికపై ఉన్న మా కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, మా శ్వేతమ్మ, మా ఆర్డీఓ గారు, మా శ్రీనివాసరావు గారు, మా చిలవలి శంకర్, మా సీనియర్ నాయకుడు ఇద్దరున్నారు, రామచందరు, ముత్యాల మల్లయ్య, మా సూరిబాబు, సీనియర్ టీం నాయకులు ఏఎంఆర్ ఏఎన్ఎస్ అని పెట్టిన వాళ్ళకు. దాంతోపాటు మా ప్రభాకర్, మా రామ్ రమేష్, ఇంకా వెనుకకున్న మా సోదరులు సీనియర్ నాయకులు అందరు. బేసిక్ ఏంటంటే ఒక విశ్వాసం అమ్మ, ప్రజలకు సేవ చేసే అవకాశం. దీనికన్నా పెద్ద అవకాశం నాకు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, సోనియమ్మ తల్లి, మా నాయన పుణ్యాన, కాంగ్రెస్ పార్టీ పుణ్యాన నాకు ఇచ్చిన అవకాశాన్ని సేవ చేయనికినే కార్యక్రమాన్ని పెట్టుకొని ఇవాళ కూడా పోయి ప్రజల సంతోషం కోసమే కాలేజీలో కూడా అందరినీ మాట్లాడవచ్చు. అందరికీ బాధలు ఉన్నాయి, బాధలు లేవని కాదు. బెల్లంపల్లి అంటేనే బీదకరమైన కాన్స్టిట్యువెన్సీ. దాంట్లోకి బయటికి రావాలంటే ఇందిరమ్మ ఇండ్లే కాదు, drinking water supply, electricity boards, roads, schools, college సౌకర్యాలన్నీ prepare చేస్తున్నారు. ఇప్పుడే నిన్ననే కలిసిన కాంట్రాక్టర్తో మాట్లాడినా, ఇంజనీర్తో మాట్లాడినా, మన డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం ఇక్కడే ఇదే ఏరియాలో, నేను మీ ఏరియానే కదనే అది చేసేది, మీ ఏరియాలోనే కన్నాల బస్తీలా ఆ రోజు పైప్ లైన్ వర్క్ కోసం తీసుకున్న ఆ జిమ్మేదారితో కూడా, అంటే ప్రజలకు ఒక మెసేజ్ పోవాలి కంపల్సరీ. నేను ఒక్కని కాదు, ప్రజలకు అందరికీ అర్థం చేసుకునే బాధ్యత. దీంట్లో కాంప్లికేషన్స్ ఏం లేవు. నాకు పర్సనల్గా స్వార్థం ఎవరితోని ఏ వ్యక్తితోని కూడా నయా పైసా లేదు, ఉండదు ఫ్యూచర్లో కూడా. మీకు సేవ చేసే తప్ప ఇండ్ల గురించి ఏమన్నా అయితే ఇప్పుడే మా రమేష్ గారు, ఆర్డీఓ గారు చెప్పినట్టు మా శ్రీనివాసరావు కూడా చాలా కష్టపడ్డారు. ఈ ఇందిరమ్మ ఇండ్లలో ఎవరెవరికి వస్తున్నారో లబ్ధిదారులకు 200% గ్యారంటీ. ఆ రెండోది, ఎవరన్నా నేను లబ్ధిదారులకు ఇల్లు ఇప్పిస్తా, మాకు డబ్బులు ఏంటన్నా అంటే మీరు దయచేసి ఆ చక్కర్లో పడకురి. దాంట్లో 1 రూపీ కూడా ఎవరికి ఇచ్చే అవసరం లేదు, స్వార్థం లేదు. గవర్నమెంట్ తరఫు నుంచి నేనైనా కానీ, మా ఆర్డీఓ గారైనా కానీ, మా శ్రీనివాసరావు గారైనా కానీ లిస్టు చూసుకున్నాక ఎవరన్నా షార్ట్ ఫాల్ ఏమైనా ఉంటే అర్హతలు ఎవరికి హక్కు ఉన్నదో, ఎవరో రైట్ ఉన్నారో మీ అందరికి ఇప్పించే పూచి నా జుమ్మేదారి అని మళ్ళొక్కసారి మీ అందరికీ మాటిస్తున్న సోదరులు. ఏ చప్పట్లు ఇంత తక్కువ, నా జర పెద్ద కొట్టుర్రి, కళ్ళు కావాలి చప్పట్లు కొట్టకుండా.